రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులను కేటాయిస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ నిధులను ఉపయోగించుకుని దేవాలయాలను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని స్పష్టం చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని భద్రకాళి, రామప్ప, వేయి స్తంభాల ఆలయాలను కేంద్ర మంత్రి దర్శించుకున్నారు. హైదరాబాద్ నుంచి వందే భారత్ రైల్లో వరంగల్కు చేరుకున్న కిషన్ రెడ్డి అక్కడ రైల్వే స్టేషన్లోని క్యాంటీన్లో చాయ్ పై చర్చలో పాల్గొన్నారు. అనంతరం స్టేషన్లో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించారు. అక్కడి నుంచి భద్రకాళి ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత 1000 స్తంభాల ఆలయానికి చేరుకుని రుద్రేశ్వరునికి ప్రత్యేక పూజలు చేశారు. రానున్న రోజుల్లో దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తామని మంత్రి అన్నారు.
కేంద్ర ప్రభుత్వము తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉంది. పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి జోగులాంబ అమ్మవారి దేవాలయం పీఠం, అది శక్తిపీఠము. ఆ దేవాలయానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అంతే కాకుండా భద్రాచలం రాములవారి దేవాలయాన్ని కూడా మరి ప్రసాద్ స్కీమ్ కింద తీసుకోవడం జరిగింది. రాష్ట్రపతి గారిని స్వయంగా పిలిచి ఆ యొక్క మరి ప్రసాద్ స్కీమ్ కింద మరి ఆ యొక్క భూమి పూజ చేయించడం జరిగింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వానికే ఇచ్చాము. రాష్ట్ర ప్రభుత్వ టూరిజం డిపార్ట్మెంటు కేంద్ర ప్రభుత్వం 100కు 100% నిధులు ఇచ్చినప్పుడు కూడా ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. నేను రెగ్యులర్గా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడుతున్నాను. వేగవంతంగా భద్రాచలంకి సంబంధించినటువంటి రాములవారి దేవాలయం దగ్గర ప్రసాద్ స్కీమ్ కింద చేయాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయాల్సిందే కోరుతా ఉన్నాను. అది కాకుండా మనకు రామప్ప దేవాలయం మీకు తెలుసు, దానికి కూడా ఈరోజు ప్రసాద్ స్కీమ్ కింద నేనున్నప్పుడు ఆల్మోస్ట్ 65 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఒక 70 కోట్లకు పైగా మళ్ళీ ఇప్పుడు నిధులు ఇచ్చాం. అదే కాకుండా టూరిజం డిపార్ట్మెంట్ తరఫున ఇప్పుడు మళ్ళీ ఆర్కాలజీ సర్వే ఆఫ్ ఇండియా తరఫున కూడా కొన్ని ఆ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాలను కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అది కూడా నేను ఈరోజు సర్వే చేస్తాను, రివ్యూ చేస్తాను. ఇది ఈ రకంగా హైదరాబాద్లో ఉన్నటువంటి బల్కంపేట అమ్మవారి దేవాలయం కానీ, లేక మరి ఇతర వరంగల్ పోర్టు కానీ, గోల్కొండ కానీ, చార్మినార్ కానీ, ఇవన్నీ కూడా ఆర్కాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఉన్నటువంటి కట్టడాలు. వీటన్నిటిలో కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు 100% మెయింటెనెన్స్ చేయడం కానీ, అభివృద్ధి చేయడం కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో ఆ దిశలో మరింతగా డెవలప్మెంటల్ యాక్టివిటీ ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం.